మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనములు. ఉదయకాలంలో దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చిన వాక్య భాగము మత్తయి సువార్త పదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనాన్ని మనం చదువుకుందాం. మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడుకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి భయపడుడి. ఈ వాక్యములు మనం చూస్తున్నా, మనం ఎవరికి భయపడాలి, ఎవరికి భయపడకూడదో ఈ వాక్యం మనకు సెలవిస్తుంది. కేవలం దేహమును చంపువారికే భయపడొద్దు అనగా దేవుడు మన దేహాన్ని మన ఆత్మను నశింపచేయుటకు శక్తిమంతుడు, సమర్థుడు. మరి ఆయనకు భయపడి మనం జీవించినట్లయితే జీవితం ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. నా ప్రియమైన సహోదరా సహోదరి, మరి మనుషులకు భయపడుతున్నావా, దేవునికి భయపడుతున్నావా? మనం దేవునికి భయపడి మన జీవితాన్ని కొనసాగించినట్లయితే అదెంతో దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.